మా ప్రాంతం అంతా మొక్కజొన్నకే అనుకూలమైన వాతావరణం ఉంటుంది. అంతేకాకుండా మొక్కజొన్న మంచి దిగుబడి ఇచ్చే పంట. అందుకే మా ప్రాంతం అంతా మొక్కజొన్న వేసేందుకు రైతులను బాగా ఇష్టపడతాం. మొక్కజొన్న మంచి లాభం ఇచ్చే పంటే, కానీ మొక్కజొన్నలో ప్రధానమైన ఇబ్బంది గడ్డి. ఐదారు సంవత్సరాల నుండి గడ్డి విపరీతంగా పెరుగుతుంది. గడ్డి వల్ల మొక్కకేసిన పిండి పోషకాలన్నీ గడ్డి తీసుకుని ఒక్క ఎదుగుదల ఆగిపోతుంది. ఈ గడ్డిని నివారించడానికి మార్కెట్లో దొరికిన రకరకాల మందులన్నీ వాడాను. ఈ గడ్డిని ఏ మందు కూడా పూర్తిగా నివారించలేకపోయింది. అంతేకాకుండా ఈ మందులు వాడడం కష్టం. కొన్ని సందర్భాలలో రెండు మందులు కలిపి కొట్టవలసి వచ్చేది. ఈ రెండు మందులు కలిపి కొట్టడం వలన ఒకటి ఎక్కువైనా ఒకటి తక్కువైనా దాని ప్రభావం గడ్డితో పాటు మొక్క పైన కూడా దాని దుష్ప్రభావం చూపించేది. ఈ గడ్డి నివారణ వల్ల కూలోళ్ళ ఖర్చు ఎక్కువ పెరిగిపోయేది. ఈ గడ్డిని నివారించడానికి మళ్ళీ మళ్ళీ మందులు కొట్టవలసి వచ్చేది. అయినా సరే ఫలితం ఉండేది కాదు. తర్వాత కూలోళ్ళని పెట్టి తీపించవలసి వచ్చేది. ఈ మందులకు కూలోళ్ళకు ఖర్చు ఎక్కువైపోయేది. నాకు ఖర్చు ఎక్కువ అవడం వల్ల ఈ గడ్డి వల్ల దిగుబడి తక్కువ బాగా నష్టపోయేవాడిని. ఈ గడ్డి వల్ల మొక్కజొన్న చేను ఆపేద్దాం అనుకున్నాను. నమస్కారం, నా పేరు పరశురాములు. మా గ్రామం రాంపూర్, కాజీపేట మండలం, జిల్లా వరంగల్, మాది తెలంగాణ రాష్ట్రం. నేను ఇరవై సంవత్సరాల నుండి వ్యవసాయం చేస్తున్నాను. యాసింగు వానకాలం మొక్కజొన్నే నేను ఎక్కువ సాగు చేస్తున్నాను. అలాంటి పరిస్థితిలో నేను ఉన్నప్పుడు Syngenta ప్రతినిధి నన్ను కలవడం జరిగింది. గడ్డి ఆయనకు చూపించడం జరిగింది. ఈ గడ్డి నా పొలంలో ప్రత్యేకంగా చూసి ఈ గడ్డి సమస్యని Syngenta కంపెనీ నుండి CalarisXtra వచ్చింది వాడమని చెప్పిండు. ఇన్ని మందులు వేసినా కదా CalarisXtra మందు కూడా వాడి చూద్దామని వాడాను. నేను CalarisXtra వాడిన తర్వాత ఐదు రోజులకి నా పంటలో గడ్డి జాతులు గరక, తుంగ, గంటల గడ్డి అన్ని జాతులు నశించిపోయాయి. ఇలాంటి రిజల్ట్ ఏ మందులో కూడా చూడలేదు నేను. ఈ CalarisXtra వాడిన తర్వాత నా పొలంలో గమనించిన విషయాలు: CalarisXtra రెడీమిక్స్ మందు ఇది వాడడం చాలా సులభం. మిగతా మందుల లాగా రెండు మూడు రకాల మందులు కలిపి కొట్టడం అవసరం లేదు. ఈ మందు వాటర్ లో కలిపి స్ప్రే చేయడం. CalarisXtra నీళ్ళలో కలుపుకొని వాడడం. CalarisXtra ఒక్కసారి స్ప్రే చేస్తే చాలు, మొక్కజొన్నలోని అన్ని గడ్డి జాతుల్ని చాలా రోజుల వరకు నియంత్రిస్తుంది. మళ్ళీ మళ్ళీ మందు స్ప్రే చేయడం అవసరం లేదు. CalarisXtra వాడిన తర్వాత గడ్డి పూర్తిగా పోవడం వలన పంటకేసిన పిండి పోషకాలన్నీ మొక్కే తీసుకొని ఏపుగా పెరిగి పచ్చగా ఉంటుంది. Syngenta CalarisXtra మొక్కజొన్నలో గడ్డి మూడు నాలుగు ఆకుల దశలో పద్నాలుగు వందల ఎంఎల్ రెండు వందల లీటర్ల నీళ్ళు కలుపుకొని ఒక ఎకరానికి పిచికారి చేసుకోవాలి. Syngenta CalarisXtra గత ఐదు సంవత్సరాల నుండి వాడుతున్నాను. సింగిల్ స్ప్రేతో నా మొక్కజొన్నలో గడ్డిని పూర్తిగా నివారించుకొని అధిక దిగుబడి తీసుకొని ఆనందంగా ఉన్నాను. మొక్కజొన్న వేసే ప్రతి రైతు కూడా గడ్డి సమస్య నివారణ కోసం అలాగే ప్రతి రైతు CalarisXtra వాడి ఆనందంగా ఉండాలని కోరుకుంటాను. మొక్కజొన్నలో గడ్డి నివారణ కోసం CalarisXtra లాంటి అద్భుతమైన మందును రైతులందరి తరపున Syngenta కంపెనీకి ధన్యవాదాలు. ఈ రోజు నా ఆనందానికి కారణం CalarisXtra. నేను మాత్రమే కాదు, CalarisXtra వాడిన ప్రతి రైతు ఇంతే ఆనందంగా ఉంటున్నారు. CalarisXtra నా వ్యవసాయాన్ని, నా జీవితాన్ని పూర్తిగా మార్చేసింది. సరైన ఎంపిక చాలా మార్పు తీసుకొస్తుంది.